జగన్మోహన్ రెడ్డికి పాడుకాలం దాపురించినట్టుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో బాబాయి హత్య క్లిక్ అయినట్టుగా, కోడికత్తి సీను కేసు క్లిక్ అయినట్టుగా, గులకరాయి కేసు మాత్రం క్లిక్ అయినట్టుగా కనపట్టలా. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు ఆయన యొక్క దొంగ స్వభావాన్ని గుర్తించారు. ఇతను పెద్ద అబద్ధాలు కోరు, పెద్ద వినాశనకారి, ఇంత నీచమైనటువంటి రాజకీయ నాయకుడు మరొకడు ఉండడు, ఇతను మళ్ళా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావటానికి వీల్లేదని చెప్పని నిర్ణయించుకున్నారు. ఏమైనా సరే నా పిచ్చి పనులు ఆగమని చెప్పని పదమూడో తారీఖున విజయవాడలో గులకరాయి ఇన్సిడెంట్ని కావాలని చెప్పని సృష్టించాడు. అందుకని పాపం కోడికత్తి సీన్ లాగా కొంతమంది అమాయకులను బకరాలను చేయాలని చెప్పని అనుకున్నాడు. ఈయన కోసం వడ్డెర కాలనీలో సింగనగర్లో కొంతమంది వ్యక్తులను పదమూడు మూడు వందల యాభై తీసుకు ఇస్తామని చెప్పని తీసుకొచ్చాడు. మూడు వందల యాభై ఇవ్వలేదనేటటువంటి కోపంతో సతీష్ అనేటటువంటి కుర్రాడు రాయి తీసుకొని వేసాడు. అసలు చీకట్లో ఆ రాయి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మొహానికి ఎట్ట తగులుద్ది, కరెంటు కూడా పోయిందంట అప్పుడు. సో ఇతను కరెంట్ ఇతనే కొట్టినట్టు ఆ రాయిని, ఈ రాయిని కొట్టడానికి దుర్గారావు అనేటటువంటి ఒక ఆటో డ్రైవరు ప్రోత్సహించినట్టు ఇప్పుడు సతీష్ని దుర్గారావుని ఇద్దరిని అరెస్ట్ చేసి జైల్లో మరి ఏం చేస్తున్నారో తెలియదు, జైల్లో కొడుతున్నారో తిడుతున్నారో గుద్దుతున్నారో, బోండా ఉమాని కూడా ఇరికించడానికి ట్రై చేస్తున్నారు. దీంట్లో బోండా ఉమా అన్నాడని చెప్పు, లేకపోతే కోడికత్తి సీన్కి ఏం జరుగుద్దో నీకు అదే జరుగుద్దని చెప్పని అతన్ని బెదిరిస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయినా కూడా ఈ గులకరాయి ప్రస్తావన తెస్తా ఉన్నాడు. పైపెచ్చు చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద ఆరోపణ చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారంట గులకరాయిని ఇసరమని చెప్పని ఈయన చెప్పాడంట, నా తీయమని చెప్పాడంట. ఇంకా నయం చంద్రబాబు నాయుడే వచ్చి ఈ గులకరాయిని విసిరాడని చెప్పని జనంలో దూరి అని చెప్పిన అల్లా, అందుకు సంతోషం. ఎక్కడికి వెళ్ళినా కూడా నా కంట్లో తగలేదు, నా నుదుటి మీద తగలేదు, నా కణితి మీద తగలేదు, లేకపోతే ఏమైపోయేవాడినో నేను అని చెప్పిన మొసలి కన్నీరు కాలుస్తూ మళ్ళీ సానుభూతి డ్రామా ఆడుతూ ఉన్నాడు. ఈ సానుభూతి డ్రామా ఎంతకాలం పనిచేస్తుంది? ఇక అది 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 కొనసాగిస్తానే ఉన్నాడు, దాన్ని ఇంకా ఆపలా. కానీ దురదృష్టం అతనికి సానుభూతి రాల్లా, ఎంత చేసినా కూడా సానుభూతి రావటంలా. ఇంకొకవైపు చెల్లెళ్ళేమో చెండాడుతూ ఉన్నారు ఈ జగన్మోహన్ రెడ్డిని, ఇతను చేసినటువంటి, ఇతని తమ్ముడు అవినాష్ రెడ్డి చేసినటువంటి బాబాయి హత్య గురించి. ఇక్కడ ఇది ఏతావాత తేలేదేం చెప్పానంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద అబద్ధాలు కోరు, పెద్ద మోసకారి, ఒక రాజకీయ పరమైనటువంటి వ్యభిచారం చేస్తున్నటువంటి వ్యక్తిగా నేనైతే అభి అభివర్ణిస్తూ ఉన్నాను. అందుకని ఇటువంటి వ్యక్తి ఎందుకంటే అబద్ధాలాడి ఫేక్ వార్తలు సృష్టించి, ఫేక్ గాయాలు సృష్టించుకొని, చిన్న చిన్న పిల్లల మీద పడి, అమాయకుల మీద పడి వాళ్ళ యొక్క జీవితాలని నాశనం చేసేటటువంటి ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి అయినా? సామాన్య వ్యక్తి కూడా ఆ విధంగా ప్రవర్తించడే. ఐదు కోట్ల మంది ప్రతినిధిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ విధంగా ప్రవర్తించటము అని చెప్పారంటే ఇటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని నేను పేర్కొంటూ, ఇటువంటి ముఖ్యమంత్రిని రెండు వేల ఇరవై నాలుగులో దుమ్ము దులిపేటట్టుగా, చంప చెళ్ళు మనిమిచ్చేటట్టుగా మళ్ళీ అతను రాజకీయాల్లోకి రాకుండా తిరిగి జనం అతనికి తీర్పు ఇవ్వాలని చెప్పని ఈ సందర్భంగా ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.